Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job virtual assistant. ఈ ఉద్యోగంలో మీరు బిజినెసెస్ లేదా ఎంటర్ప్రెనర్స్ కోసం రిమోట్లీ అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ ప్రొవైడ్ చేస్తారు. మీ పనిలో ఈమెయిల్స్ హ్యాండిల్ చేయడం, అపాయింట్మెంట్స్ స్కెడ్యూల్ చేయడం, డేటా మేనేజ్ చేయడం మరియు డైలీ అడ్మినిస్ట్రేటివ్ టాస్క్స్ అసిస్ట్ చేయడం వంటి పనులు ఉంటాయి. ఈ ఉద్యోగం పూర్తి ఫ్లెక్సిబిలిటీతో ఉంటుంది. మీరు రోజుకు సుమారు 3-6 గంటలు డెడికేట్ చేయవచ్చు, వర్క్లోడ్ మరియు ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్స్ పై ఆధారపడి. శాలరీ జనరలీ టాస్క్స్ కంప్లీటెడ్ లేదా మంత్లీ పేమెంట్గా స్ట్రక్చర్ అవుతుంది. కొత్త క్యాండిడేట్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో communication tools, scheduling software, document management మరియు ఎఫిషియన్సీ గైడ్ లైన్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% free. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 771. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.